జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరూ యూట్యూబర్సు, ఇన్ఫ్లుయెన్సర్సు ఈ మధ్యకాలంలో ఎక్కువ ఎమోషన్స్ గురి కావడం, ఎక్కువ మంది కామెంట్స్ పెడుతుంటే దాన్ని తీసుకోలేకపోతున్నాం అంటున్నారు. కామెంట్స్ చాలా చెత్తగా పెడుతున్నారు. ఎదుటి వాళ్ళని విమర్శించే విధంగా, ఎదుటి వాళ్ళు బాధ కలిగే విధంగా పెట్టడం, సంబంధం లేకుండా ఎదుటి మనిషి విషయాల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేయడం చేస్తున్నారు. నిన్న కూడా నా జడ గురించి ఎవరు కామెంట్ చేస్తే ఇవాళ మన ఫ్రెండ్ పెట్టారు, గిరిజ గారు మీరు ఫీల్ కామాకండి, మీ జడ అంటే నాకు చాలా ఇష్టం అండి అంటే. అది ఫీలింగ్గా అంటే పెద్ద వయసులో నీకేం పనులు అంటే కాసేపు కోపం, కాసేపు నవ్వు వస్తుంది తప్ప ఇలా మాట్లాడటం ఏంటి ఒక మనిషి అనిపిస్తుంది. ఇంకోటి, ఎవరి విషయాల్లోకి వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపు కొట్టి మన వీడియోలు చూడండి, మా వీడియోలు మీకు ఉపయోగపడతాయి అని చెప్పి ఎవరిని అడగరు యూట్యూబర్సు. ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదు, అది వేరే విషయం. ఒక ఇన్ఫ్లుయెన్సరు, ఒక యూట్యూబరు ఏం చేశారంటే, జడ్జి పోస్టులకు రాస్తూ లా చదివి బర్త్డే రూపు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రాలేదని చెప్పి సూసైడ్ చేసుకుని చనిపోయింది. నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్ ఇచ్చింది, ఒక మంచి నేర్పించడానికి, మనం మంచి నేర్చుకోవడానికి, రెండు ఉపయోగపడటానికి. అర్థం చేసుకోవట్లే ఎవరిక్కడ, ఎవరికి తగ్గట్టు వాళ్ళు దీన్ని ఫాలో అయిపోతున్నారు. యూట్యూబ్ ప్లాట్ఫామ్ దొరికింది ఒకళ్ళు మనం నేర్చుకోవడానికి కానీ, ఒకళ్ళకి మంచి చేయడానికి కానీ. దాన్ని వదిలేసి సొంత పనులుగా మన పర్సనల్ విషయాన్ని తీసుకో తీసుకుని ఇక యూట్యూబ్ అంటే నాకెంతోమంది ఫ్యాన్స్ ఉండాలి, నాకెంతో ఫాలోవర్స్ ఉండాలి, నేను తప్ప ఇంకెవరు కనపడకూడదని ఎప్పుడైతే మన బ్రెయిన్లోకి వస్తుందో అది ఎవరిని తీయలేవు. ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇంకో ఆవిడ కూడా నన్ను చాలా రకాలుగా హింసిస్తున్నారు, చాలా మాట్లాడుతున్నారు, నన్ను చాలా చేస్తున్నారు అంటుంటే కామెంట్ బాక్సు ఆపేసుకోండి, ఏ ప్రాబ్లమ్స్ రావు, సమస్యకి పరిష్కారం అక్కడే కనపడిపోయింది కదా. ఎదుటి మనుషులు బాధపడతారు అని చెప్పి వాళ్ళకి లేకపోగా, బాధపడితే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది ఆ మనిషికి తెలియకపోగా, చింపుగాడు మొదలుపెట్టాడు డోర్ తీశానని, బాధపడతారని తెలియకపోగా ఆ మనుషుల్ని చిత్రహింసలు గురి చేయటం నేర్చుకుంటున్నారు అందరూ. మార్నింగ్ మనందరం లేవంగానే ఎవరన్నా మన డిస్టర్బెన్స్ కలిగించే మాట ఇంట్లో వాళ్ళంటేనే తట్టుకోలేం కదా మనం. బయట వాళ్ళు వచ్చేసి ఇలా యూట్యూబ్లోకి వచ్చి వాళ్ళ సొంత వీడియోల్లోకి వెళ్ళి వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి ఎలా కామెంట్లు పెడతారు? ఆడపిల్ల ఏడుస్తుంటే చాలా బాధ కలిగింది నాకైతే. కామెంట్లు ఆపేసుకోండి, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అంతకంటే ఏమీ లేదు దీంట్లో పరిష్కారం. ఎన్నిసార్లు చెప్పినా ఎదుటి మనుషులు మారినప్పుడు మనం మారటం నేర్చుకోవాలి.
ఇంకోటి, యూట్యూబ్ అనేది దాంట్లో ఉన్న వాళ్ళందరూ సబ్స్క్రైబర్స్ ఎవరో రాలేదు, వ్యూస్ పెరగట్లేదు, నాకెవరో ఫాలోయింగ్ లేదు అనుకుంటున్నారు. మీరు ఏమైనా యూట్యూబ్కి వచ్చి పెట్టుబడి పెట్టారా? లక్షల్లో డబ్బులు కోల్పోతున్నారా? లేకపోతే మీరు ఏమన్నా ఎవరికైనా అప్పు ఇచ్చారా? ఏం చేశారని చెప్పి మీరు ఇంత ఫీల్ అవుతున్నారో నాకు అర్థం కావట్లా. ఇంకోటి కూడా, రాజకీయ నాయకులను చూసి నేర్చుకోండి. వాళ్ళు చూడండి లక్షల్లో డబ్బులు ఖర్చు పెడతారు, లక్షల్లో ప్రతిదీ తీసుకొచ్చి కోట్ల రూపాయలు పెట్టి ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోతే ఐదు సంవత్సరాల దాకా మళ్ళీ వాళ్ళకి పోటీ చేసే అవకాశం ఉండదు. ఈ వీడియో మీది సక్సెస్ కాకపోతే నెక్స్ట్ ఇంకో వీడియో పెడితే దాన్ని చూస్తారు, అది కూడా సక్సెస్ కాకపోతే ఇంకోటి పెట్టుకుంటారు, అంతే కదా. ఇవేవి కాకుండా మీకు మీరే డిసైడ్ అయిపోయి మీకు మీరే నేను సక్సెస్ ఉమెన్ కాదు, నేను సక్సెస్గా ముందుకు వెళ్ళట్లేదు, ఆ వాళ్ళెవరో యూట్యూబర్స్ వెళ్ళారు, వీళ్ళెవరో, అసలు ఒకళ్ళతో పోలిక ఎప్పుడైతే పెట్టుకుంటారో మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలే ఒక రకంగా ఉండట్లేదు. అందరు యూట్యూబర్తో మనం ఎందుకు పోటీ పడాలి? మనకేంటి సంబంధం? మీరు ఏ కంటెంట్ ఇవ్వదలుచుకున్నారో అది చెప్పేసేసి సైలెంట్గా ఉంటే హిట్ అవుతే హిట్ అవుతుంది, లేకపోతే లేదు. అంతేగాని ఇలా ప్రాణాల మీద తెచ్చుకుని ఇలా ఇబ్బందులు పడిపోయి ఈ రకంగా చనిపోవడం జడ్జి పోస్టులకు రాస్తున్న అమ్మాయి చాలా బాధ కలిగించింది నాకైతే. ఇలాంటి వాళ్ళ మీద నాకు ఎందుకో సానుభూతి కూడా చూపించాలనిపించదండి. ఒక యాక్సిడెంట్లుగా చనిపోతేనో ఒక ఇంకోటి అయితేనో బాధ అనిపించింది. ఎవరో కోసం మనం చనిపోవటం అనేది చాలా రాంగ్ నిర్ణయం అని చెప్తాను నేనైతే. యూట్యూబర్స్ అనేది ఎందుకు ఈ ప్లాట్ఫామ్ ఎన్నుకున్నామంటే, అందరం కొంతమందికి మెంటల్ టెన్షన్స్, కొంతమంది డబ్బు సంపాదన కోసం, కొంతమంది ఏదో కొంచెం జనాల్లో చెప్పాలి, మనం ఎంతో అంత ఉపయోగపడాలని కొంతమంది, ఇలా ప్రతిదానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ప్లాట్ఫామ్ ఎన్నుకుని వస్తారు. నువ్వు చదువుకుని విద్యావంతురాలు ఉండి ఒక లా చదివి పెద్ద పోస్ట్లో ఉండి జడ్జి పోస్టులకు రాసుకుంటూ ఒక ఎవరో ఫాలో ఫాలోవర్స్ లేరు, నాకు తగ్గిపోతున్నారు, వ్యూస్ తగ్గిపోతున్నాయని సూసైడ్ చేసుకుంటే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అందరు యూట్యూబర్స్కి చెప్పేది ఒకటే, ఒక నెల ఉన్నట్టు ఒక నెల ఉండదు, ఒక వారం ఉన్నట్టు ఇంకో వారం ఉండదు, ఒక వీడియో ఉన్నట్టు ఇంకో వీడియో ఉండదు. జనానికి ఏది రీచ్ అవుతుందో అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అంతేగాని దాన్ని ఎదుటి వాళ్ళ మీదకి బలవంతంగా రుద్ది వీళ్ళు మంది చూడటం లేదని నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి బాధలు పడితే చాలా ఫులిష్గా ఉంది ఇదంతా. రాజకీయ నాయకులు వచ్చేదాకా ఒక రకంగా ఉంటుంది, వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంటుంది. కాలం గడుస్తున్న కొద్దీ వాళ్ళ మీద వ్యత్యాసం, వాళ్ళ దగ్గరికి ప్రజల్లోకి వెళ్తే చెప్పుల దండలు, కోడిగుడ్లు, టమాటాలు విసిరేస్తూ ఉంటారు. ఇవన్నీ ఇంట్లో కూర్చుని మీకు ఏమైనా తగులుతున్నాయో వచ్చి? ఇట్లాంటి జరిగినప్పుడు మనం స్ట్రాంగ్గా ఉండాలి అన్నప్పుడు ఇలాంటి పబ్లిక్లోకి వెళ్ళి ఎంత అవమానాలకు గురైనా వాళ్ళు ఎంత గట్టిగా ఉంటున్నారనేది ఆలోచించుకుంటే స్ట్రాంగ్గా ఉంటారు.
అర్థమైందా? ఎవరన్నా మాట అంటే మాటకు మాట ఖచ్చితంగా సమాధానం దానికి క్లారిటీగా చెప్పేసేయాలి. చెప్పకుండా ఉంటే అసమర్థులు దద్దమ్మలు అనుకుంటారు వాళ్ళు. అది వాళ్ళు ఏదన్నా మనకు ఒక విషయం అన్నారనుకోండి, ఆ విషయాన్ని క్లారిటీగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పేస్తే వాళ్ళకు కూడా అనాలనిపించదు. అది ఈ మధ్యన కొంతమంది ఆడపిల్లల విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారండి, ఆడవాళ్ళవని మగవాళ్ళవని. వేసుకునే బట్టల విషయంలో మంచిగా పన్ సాంప్రదాయాలు పాటించండి అమ్మా అంటున్నారే తప్ప, బట్టల గురించి మీరు ఈ బట్టలు వేసుకుని ఎక్స్పోజింగ్ చేయండి అని ఏ మగవాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడట్లేదు. అదొకటి మీరు మంచితనాన్ని గౌరవించాలి, ఎదుటి వాళ్ళ మంచితనాన్ని. అలాంటి ఫాలోవర్స్ ఉండటం మీ అదృష్టం అంట నేనైతే. కనుక ఏ యూట్యూబరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోమాకండి. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని కించపరుస్తున్నారు, బాధ పెడుతున్నారని చెప్పి ఫీల్ అయ్యి ఆత్మహత్యలు చేసుకోవడం ఇవన్నీ పిచ్చి విషయాలుగా అనిపిస్తున్నాయి నాకు. ఇంకోటి, మన వల్ల ఎవరికైనా ఉపయోగం జరగాలి కానీ మన వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ వాళ్ళ కుటుంబాల్లో జరగకుండా ఉంటే బాగుంటుంది, అవునా కదా? అదొకటి కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా?